హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఇలాంటి వేస్ట్ బాక్సెస్ అవి ఉంటాయి కదా, వీటిని కూడా పాడేయకుండా మనం చాలా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. మేమైతే ఈ బాక్సెస్ అన్నిటితో కలిపి Spoons holder రెడీ చేసుకుందామని అనుకుంటున్నాము. అంటే స్పూన్స్, స్పోక్స్, చాకులు, గరిట్లు అవన్నీ పెట్టుకోవడానికి ఒక హోల్డర్ కింద రెడీ చేద్దామని చెప్పి అనుకుంటున్నాము. మా ఇంట్లో అయితే డబ్బాలు ఉన్నాయన్నమాట. వీటికైతే మూతలు లేవు, పాడేద్దామని అనుకున్నాము, కానీ ఈ ఐడియా వచ్చింది, వెంటనే తీసాము. ఇవైతే అయ్యప్ప స్వామి ప్రసాదం డబ్బాలన్నమాట. మా అన్నయ్య స్వామి కొండకు వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు కదా, ప్రసాదం డబ్బాలను కూడా మేము ఇలా యూజ్ చేస్తున్నాము. ఈ వైట్ కలర్ బాక్స్ అయితే మందులకు వస్తుంది కదా అదనమాట. దీనికైతే మూత లేదు, ఇది ఎలానో వేస్ట్గానే ఉంటుంది, దీంతో రెడీ చేద్దామని చెప్పి ఇవన్నీ తీసాము. ఇలా మనం వేస్ట్ బాక్సెస్ని కూడా పాడేయకుండా చాలా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. Spoons holder అవి బయట కొనాలి అంటే ఆన్లైన్లో చూస్తే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అలా ఉన్నాయి. అదే మనం ఇలా వేస్ట్ బాక్సెస్తో వాటితో ఇంట్లోనే రెడీ చేసుకుంటే చాలా మనీనే సేవ్ చేసుకోవచ్చు. ఇలా మనం ఇంట్లోనే వేస్ట్ బాక్సెస్తో చేసుకుంటే ఒక ట్వంటీ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్ ఖర్చుతో అయిపోతుంది. అదే మనం బయట కొనాలి అంటే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అలా పడుతుంది. అంతేకాకుండా ఇలా మనమే రెడీ చేసుకుంటే మనమే చేసుకున్నామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే వేస్ట్ వాటిని రీయూజ్ చేసినట్టు కూడా అవుతుంది. మా ఇంట్లో అయితే ఇలాంటి ఒక ట్రై కూడా ఉందన్నమాట, ఇది కూడా తీసుకున్నాము. ఫస్ట్ వీటన్నిటికి కలర్స్ వేసేస్తున్నాము. మేమైతే ఇక్కడ బ్లాక్ కలర్ తీసుకున్నాము. ఇదైతే నీట్గా ఉంటుంది, చూడడానికి లుక్ కూడా బాగుంటుందని చెప్పి మొత్తం అన్నిటికి బ్లాక్ కలర్ వేసేస్తున్నాము ఫస్ట్. తర్వాత దీనిపైన ఏదైనా డిజైన్స్ వేద్దామని చెప్పి ఫస్ట్ అయితే మొత్తం డబ్బాలన్నింటికి బ్లాక్ కలర్ వేసేస్తున్నాము. ఇలా వేస్ట్ బాక్సెస్ని వాటిని కూడా మనం చాలా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో ఎలాంటి వేస్ట్ బాక్సెస్ ఏమన్నా ఉంటే మూతలు లేనివి అవి మేము అన్నీ ఒక సంచిలో వేసి ఉంచుతామన్నమాట. ఇలా మాకు ఎప్పుడైనా ఐడియా వచ్చినప్పుడు వెంటనే తీసి చేస్తాము. ఇలాంటి బాక్సెస్లో మనం ఇలా కలర్స్ వేసుకుని డిజైన్స్ వేసుకుని మొక్కలు అవి కూడా పెట్టుకోవచ్చు, మనీ ప్లాంట్స్ అవి కూడా పెట్టుకోవచ్చు. చూడ్డానికి లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇవి అనవసరంగా పాడేయడానికి ప్రాణం అవ్వదు. అలా అని ఇంట్లో పెట్టుకున్నామంటే ఇల్లంతా ఈ వేస్ట్ డబ్బాలే ఉంటాయి. అందుకని చెప్పి ఇలా మనం వీటిని రీయూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మేమైతే మాకు వేస్ట్ బాక్సెస్, బాటిల్స్ అలాంటివి ఏమన్నా ఉంటే రాతి ముగ్గు వేయించుకోవడానికి యూజ్ చేస్తాము. ఇలా ఏమన్నా మంచి మంచివి ఉంటే పాడేయాలి అని అనిపించలేనప్పుడు ఒక సంచిలో వేసి ఉంచుతాము. అలాంటి వాటిని ఎప్పుడైనా మాకు ఐడియా వచ్చినప్పుడు ఇలా యూజ్ చేసుకుంటాము. మా అమ్మ అయితే ఇక్కడ మొత్తం బ్లాక్ కలర్ వేసేస్తున్నారనమాట. బ్లాక్ కలర్ వేయగానే లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. కలర్ వేసేసిన తర్వాత వన్ డే అలా ఉంచేయాలి, ఎందుకంటే ఆరదు కదా, ఆరిన తర్వాత డిజైన్స్ వేసుకోవాలి. వైట్ కలర్ బాక్స్కి అయితే మొత్తం వేసేసారు, ఓన్లీ పైన మాత్రమే వేస్తున్నారనమాట, లోపలైతే వేయట్లేదు. తర్వాత అయ్యప్ప స్వామి ప్రసాదం డబ్బాలు ఉన్నాయని చెప్పాను కదా, వాటికి కూడా వేసేస్తున్నారు. మా అన్నయ్య స్వామి కొండకు వెళ్ళి వచ్చినప్పుడు ప్రసాదం డబ్బాలు తీసుకొచ్చారు. అవి అయితే ప్రసాదం తినేసిన తర్వాత ఈ డబ్బాలు దేనికైనా యూజ్ అవుతాయి కదా అని చెప్పి అలా ఉంచామన్నమాట. ఇప్పుడు ఈ విధంగా యూజ్ అవుతున్నాయి. ఆ తర్వాత ఈ ట్రై కూడా మొత్తం నీట్గా కలర్ వేసేస్తున్నాము. దీనికి కూడా లోపలేం వేయట్లేదు, చుట్టూరు వేస్తే సరిపోతుంది. మొత్తం అన్ని డబ్బాలకి బ్లాక్ కలర్ వేసేసిన తర్వాత ఒక పక్కకు పెట్టేసి ఉంచేసామన్నమాట. వన్ డే ఉంచేసాము. ఆ నెక్స్ట్ డే దీని మీద పెయింటింగ్ వేద్దామని చెప్పి తీసాము, ఏమైనా డిజైన్స్ వేద్దామని చెప్పి. ఇలా ప్లెయిన్గా ఉంచేసినా అంత లుక్ బాగా అనిపించలేదు. వీటిపైన చిన్న చిన్న డిజైన్స్ ఏమైనా వేస్తే బాగుంటుంది అనిపించింది. బ్లాక్కి బెస్ట్ కాంబినేషన్ వైట్ కదా, వైట్తో ఏమైనా డిజైన్స్ వేస్తే బాగుంటుంది. మొత్తం అన్నీ అయితే నీట్గా డ్రై అయిపోయాయి. అసలు బ్లాక్ కలర్ వేయగానే చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా బాగుంది కదా. మా అమ్మ అయితే ఇలా వైట్ కలర్ తీసుకొని హార్ట్స్ వేస్తున్నారనమాట వైట్ పెయింట్తో. చూడ్డానికి లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా, నాకైతే చాలా బాగా అనిపించింది. ఫస్ట్ బటర్ఫ్లైస్ ఏమన్నా వేద్దామని చూసారు కానీ అవి అంత బాగా అనిపించలేదు. మళ్ళీ హార్ట్ షేప్స్ వేస్తున్నారనమాట.
ఇలా మనకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకోవచ్చు. మనమే డిజైన్ చేసుకున్నాము, మనమే రెడీ చేసుకున్నామన్న సాటిస్ఫాక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అలాగే ఎవరైనా వచ్చి చూసి చాలా బాగుందని అనగానే ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాం కదా. మ్యాక్సిమం మా ఇంట్లో ఏమైనా సరే పెన్స్ హోల్డర్స్ కానీ అలా ఏమైనా మేము ఇలా వేస్ట్ వాటితో రీయూజ్ చేసుకుని చేసుకుంటాము. అంతంత రేట్లు పెట్టి కొనుక్కునే కంటే ఇలా వేస్ట్ వాటిని రీయూజ్ చేసుకుని చేసుకోవడమే చాలా బెటర్ అని చెప్పాలి. ఇలా మనం ఇంట్లోనే ఈ కలర్స్తో చేసుకుంటే ఒక ట్వంటీ రూపీస్ పడుతుంది అంతే. ఈ పెయింటింగ్ బాటిల్స్ ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్. మేము ఈ పెయింటింగ్ అంతా వేసేసరికి ఒక్కొక్క బాటిల్లో హాఫ్ అయ్యింది అంతే, అందుకే ట్వంటీ రూపీస్తో అయిపోతుందని చెప్తున్నాను. మొత్తం అన్ని బాక్సెస్కి మా అమ్మ అయితే ఇలానే హార్ట్స్ వేసేస్తున్నారనమాట. ఫస్ట్ మేమైతే ఈ బాక్స్కి ఇలా బటర్ఫ్లైస్ వేద్దాం క్రాస్గా అని అనుకున్నాము, కానీ ఇలా హార్ట్స్ వేస్తేనే బాగుంటుంది అనిపించింది. చిన్న చిన్న హార్ట్స్ భలే ఉన్నాయి కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. ఇలా కొంచెం దూరం దూరంగా వేస్తే బాగుంటుంది. మొత్తం అన్ని బాక్సెస్కి అయితే వేసేసాము. తర్వాత ఈ పైన కొంచెం బాగలేనట్టు అనిపిస్తుంది అనమాట, అందుకని చెప్పి మా అమ్మ అయితే మళ్ళీ వైట్ కలర్తో ఇలా చుట్టూ గీత గీస్తున్నారు. మొత్తం అన్నిటికైతే వేసేసామన్నమాట. ఫైనల్ అవుట్పుట్ అయితే మాత్రం ఇలా వచ్చింది. లోపల అయితే అసలు ఏం వేయలేదు, ఎందుకంటే లోపల వేసినా వేస్టే ఎందుకులే అని అనిపించింది, అందుకని చెప్పి పైనే వేసాము. కానీ ఫైనల్ లుక్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బ్లాక్ కలర్ పైన వైట్ కలర్తో చిన్న చిన్న హార్ట్స్ వచ్చాయి కదా, చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. మొత్తం అన్ని బాక్సెస్కి ఇలానే వేసేసారు, ట్రైకి కూడా వేసేసారు చుట్టూరు, లోపల అయితే వేయలేదన్నమాట. ఇప్పుడు ఈ ట్రై తీసుకొని మనం పెయింటింగ్ వేసుకున్న బాక్సెస్ అన్ని తీసుకొని ఇలా వరుసగా పెట్టేసుకోవడమే. మా అమ్మ అయితే ఫస్ట్ ఈ పెద్ద బాక్స్ పెట్టి తర్వాత ఈ చిన్న చిన్న బాక్సెస్ పెడుతున్నారనమాట. ఇలా సెట్ చేసిన తర్వాత లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. చూడండి ఎంత బాగుందో కదా. మేము ఆన్లైన్లో చూసాము అసలు స్పూన్స్ అవి పెట్టుకోవడానికి హోల్డర్స్ ఎంత ఉంటాయో అని చెప్పి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అలా ఉన్నాయన్నమాట. మేమైతే ఇంతకుముందు స్పూన్స్ అవి పెట్టుకోవడానికి స్టీల్ బౌల్ యూజ్ చేసేవాళ్ళం అనమాట, ఇందులో పెట్టుకునే వాళ్ళము. ఇదైతే చూడడానికి అంత అందంగా అనిపించట్లేదు, అలాగే అటు ఇటు పడిపోతున్నాయి కూడా, అందుకని చెప్పి ఇదైతే రెడీ చేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే ఈ స్పూన్స్ ఈ గరిటెలు ఇవన్నీ మేము రెడీ చేసుకున్న దాంట్లో పెట్టేస్తున్నాము. పెద్ద పెద్ద గరిటెలన్నీ మా అమ్మ అయితే ఈ పెద్ద డబ్బాలో పెడుతున్నారు. చిన్న చిన్న స్పూన్లు, స్పోకులు, చాకులు అవన్నీ కలిసి ఈ రెండు డబ్బాల్లో పెడుతున్నారు. చిన్న చిన్న బాక్సెస్ ఉన్నాయి కదా వాటిలో పెడుతున్నారు. అసలు స్పూన్స్ అటు ఇటు కదలట్లేదు కూడా, కింద ట్రై పెట్టాం కదా ఈ డబ్బా అటు ఇటు వంగట్లేదు, ఎలా పెట్టినా అలాగే ఉంటున్నాయి. చాలా బాగా అనిపించింది. చూడండి ఇలా పెద్ద పెద్ద గరిటెలు అవన్నీ పెద్ద డబ్బాలో పెట్టేశారు. స్పోకులు, స్పూన్లు, చాకులు ఇవన్నీ చిన్న డబ్బాల్లో పెట్టేశారు. చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. మాకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మన ఇంట్లో ఉన్న వేస్ట్ డబ్బాలు వాటితోనే మనం చాలా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మనం వాటర్ బాటిల్స్తో కూడా చేసుకోవచ్చు. చూడడానికి లుక్ అయితే మాత్రం చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకైతే ఈ Spoons holder చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అటు ఇటు పడిపోకుండా కూడా ఉంటున్నాయి. చూడడానికి లుక్ కూడా చాలా బాగుంది. ఇలా తీసుకెళ్ళి మేము ఇంకా కిచెన్లో పెట్టేసుకోవడమే. చూడండి మేమైతే ఇలా కిచెన్లో మాకు విండో ఉంటుందన్నమాట, అక్కడ పెట్టుకుంటాము. చూడండి ఎంత బాగుందో కదా, నాకైతే చాలా బాగా నచ్చేసింది. ప్లీజ్ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వల్ల వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.